నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ పోలీసుల్ని విమర్శిస్తూ మాట్లాడుతున్న వైసీపీ నేత మాజీ మంత్రి రోజా, రోజు రోజుకి ఏపీ పోలీసులు దిగజారిపోతున్నారు, అక్రమంగా వైసీపీ నేతల్ని అరెస్టు చేస్తున్నారని చెప్పి రోజా ఇష్టం వచ్చినట్టు పోలీసుల్ని విమర్శించడం ఇది ఎంతవరకు వాస్తవం? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈరోజు రోజా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం, మరోపక్క పోలీసు వ్యవస్థని దిగజారిపోతుంది, రోజుకు రోజుకి అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు పోలీసులు. ఇది ఇంకొక మాట కూడా ఉంది, నీళ్ళు లేని బావిలో దూకమని చెప్తుంది. ఇది ఏంది మేడం అసలు రోజా మాట్లాడే విషయాలు ఏంది అసలు?
అంటే వాళ్ళ హయాంలో లాగా పోలీసులు లేరు కాబట్టి ఇప్పుడు వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తుంటే ఇవాళ ఆవిడ బాధపడిపోతుంది. పిన్నెల్లి బ్రదర్స్ అరెస్ట్ని తట్టుకోలేక వాళ్ళుట అక్కడ రిగ్గింగ్ జరుగుతూ ఉంటే వెళ్ళి ఈవీఎం బద్దలు కొడితే అరెస్ట్ చేశారట. ఆవిడ చెప్తోంది. మొత్తానికి బద్దలు కొట్టారనేది అందరూ ఒప్పుకుంటున్నారు. సో ఇవాళ పిన్నెల్లి బ్రదర్స్కి కోర్టు చెప్పిందిట, వాళ్ళకి బెడ్ ఇవ్వండి, ఏవో సౌకర్యాలు ఇవ్వమని చెప్పిందిట. అవి ఇవ్వట్లేదుట. ఎవరు మాట్లాడుతున్నారు? రోజా మాట్లాడుతోంది. పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తుంటే ఈ పోలీసులు పసుపు చొక్కాలు వేసుకుని పనిచేస్తున్నారని అంటోంది. ఇవాళ దీని మీద కేసు పెట్టచ్చు, దీని మీద కేసు పెట్టచ్చు యాక్చువల్లీ. ఎందుకంటే ఒక వ్యవస్థని ఆవిడ అవహేళన చేసింది. ఒక పోలీస్ వ్యవస్థని, ఒక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన దాన్ని ఆవిడ అవహేళన చేశారు కాబట్టి ఖచ్చితంగా కేసు పెట్టచ్చు. అయితే ఇవాళ రోజా మాట్లాడిన దాంట్లో ఆవిడ ఎంతసేపు గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ఏదో ఉద్ధరించేశాడు అన్నీ ఆవిడ చెప్పుకుంటూ వచ్చింది. పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ కట్టి పేదలకి మీరు విద్యను దూరం చేస్తున్నారు. తర్వాత ముఖ్యంగా ఆవిడ భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడిందండి. దాని మీద మీకు కొంచెం 2 పాయింట్స్ వినిపిస్తాను. ఏంటంటే ఇప్పుడు గతంలోట ఇదంతా కూడా ఆయన చేసిందేట. ఎవరు? జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిందే భోగాపురం ఎయిర్పోర్ట్. ఆవిడ మర్చిపోయింది ఏంటంటే విమానాశ్రయం ఎందుకని ఆ రోజేమో ఎగతాళి చేశాడు జగన్మోహన్ రెడ్డి. తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో భూములు కూడా ఇవ్వద్దని చెప్పాడు రైతులకి. 500 ఎకరాలు వెనక్కి తీసేసుకున్నాడు. ఓకే, అనుమతులు, భూసేకరణ, శంకుస్థాపన అన్నీ కూడా టీడీపీ హయాంలో జరిగాయి. అయితే Jagan వచ్చాక అవన్నీ వదిలేశారు. వదిలేసి ఇందాక నేను చెప్పినట్టుగా 500 ఎకరాలు వెనక్కి తీసేసుకున్నారు. ఇంకా కాంట్రాక్ట్ సంస్థ GMR కూడా బెదిరించారు వాళ్ళు. తర్వాత ఎన్నికల ముందు మాత్రం మళ్ళీ హడావుడిగా శంకుస్థాపన చేశారు. ఇప్పుడు భోగాపురం నేనే తీసుకొచ్చాను, నా వల్లే వచ్చింది అని చెప్పి ఆయన తన పత్రికలో రాయించుకుంటున్నాడు. పైగా Chandrababu ని తిడుతున్నాడు. అయితే అంతకుముందు ఆయన ఏమన్నాడంటే, ఎర్ర బస్సు కూడా రాని చోటికి ఎయిర్ బస్ ఎలా వస్తుంది ఎందుకని ఆయన ఆ రోజు గేలి చేశాడు. తర్వాత భూములు ఇవ్వద్దని చెప్పాడని ఇందాక చెప్పుకున్నాం మనం. తర్వాత మేము వస్తే భూములన్నీ వెనక్కి ఇచ్చేస్తామని చెప్పాడు. తర్వాత విశాఖలో ఒక విమానాశ్రయం ఉండగా 45 కిలోమీటర్ల దూరంలో ఇంకో విమానాశ్రయం ఎందుకు అని అడిగాడు. ఇవాళ నేనే కట్టాను అని చెప్తున్నాడు. సో ఇవాళ ఆవిడ మాట్లాడుతోంది ఎవరు? రోజా గారు. మళ్ళా అంటుంది అవినీతి అక్రమాలు, తర్వాత అక్రమ మద్యం ఏర్లే పారుతోంది. ఆవిడంటే వాళ్ళ హయాంలో ఏవైతే చేశారో అవి చెప్తోంది ఆవిడ. ఇవాళ టీటీడీ గురించి మాట్లాడలేదు. మొన్న మీరు చూస్తే కనుకైతే వైకుంఠ ఏకాదశికి అద్భుతంగా ఏర్పాట్లు జరిగాయి. వాళ్ళు చాలా కుతంత్రాలు చేద్దామని చూశారు, కానీ ఎక్కడా ఏది జరగలేదు. అసలు అవి చూసి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులు కూడా చాలా మెచ్చుకున్నారు. రోజాను కూడా చాలా టీవీ వాళ్ళు అడిగారు, ఏంటండి ఎలా ఉన్నాయి ఏర్పాట్లు అంటే ఆవిడ బయట ఇవ్వలేదు కానీ బాగున్నాయి బాగున్నాయి అంటే వెళ్ళిపోయింది. అంటే ఇంకా మొహం చెల్లలేదు. అలాంటి మనిషి వాళ్ళు మాట్లాడుతోంది, పోలీసులను తిడుతోంది.
ఈ రోజున పోలీసులు స్పందిస్తారు మేడం? రేపు ఈరోజు రోజా మాట్లాడు
స్పందిస్తారు, కొంచెం వెయిట్ చేస్తే స్పందిస్తారు. ఎందుకంటే ఇవాళ ఆవిడ వచ్చింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చెప్పుంటాడు మాట్లాడమని, లేకపోతే సజ్జలు చెప్పుంటాడు, అందుకే వచ్చింది ఆవిడ. పైగా మేము వస్తాం మళ్ళీ మీ సంగతి తేలుస్తాం మళ్ళీ అదే చెప్తోంది. ఇప్పుడు వీళ్ళకి కొత్త స్క్రిప్ట్ లేదు, కొత్తగా చెప్పుకోవడానికి ఏం లేదు. ఇవాళ తెలుగుదేశం కూటమి ఏదైనా మంచి పని చేస్తే మాదే మాదే అంటూ ఉంటారనమాట, మేమే చేసాం, మా హయాంలోనే జరిగింది.
నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ట్వీట్ అదే పెట్టింది మేడం, భోగాపురం విమానాశ్రయంది నేను చేసింది, ఇప్పుడు క్రెడిట్ మీరు కొడుతున్నారు అని చెప్పడం ట్వీట్ రూపంలో తెలియజేస్తున్నారు.
అంటే క్రెడిట్ చోరీ ఎవరిదో మనకు అర్థమవుతుంది కదా. జగన్మోహన్ రెడ్డి అనేవాడు క్రెడిట్ చోరీకి సిద్ధంగా ఉంటాడు. దాన్ని వీళ్ళందరూ కూడా అవును అవును మా జగన్మోహన్ రెడ్డి చేశాడు అంటూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ మామూలేనండి, పట్టించుకోకర్లేదు. ఇవాళ భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చినా, లేదు పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజెస్ కడుతున్నా, లేదు ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన నేతి చోరీ కావచ్చు, తర్వాత పరకామణి చోరీ కావచ్చు, అదే పరకామణి స్కామ్ అనండి ఏమన్నా కూడా, పట్టు వస్త్రాలు కావచ్చు, గోవిందరాజస్వామి గోపురం మీద 50 కిలోల బంగారం మాయం కావడం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే అన్నింటిలో కూడా వైసీపీ చేసిన తప్పిదాలు, వాళ్ళు చేసిన స్కామ్లు, అవినీతులు అన్నీ బయటపడుతున్నాయి. ఇప్పుడు మీరు ఎవరిని తీసుకున్నా వైసీపీలో అంటే స్కాములు లేని వాళ్ళు ఎవరు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండేవాళ్ళని మీరు ఇట్లా నిలబెట్టి ఒక సర్కిల్ గీస్తే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాంట్లో ఇరుక్కుని ఉన్నారు. జోగి బ్రదర్స్ కావచ్చు, జోగి బ్రదర్స్ కూడా ప్రూవ్ అయింది కదా, అది ఒకటి. తర్వాత ఇవాళ పిన్నెల్లి బ్రదర్సు, తర్వాత పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి, వల్లభనేని వంశీ, కొడాలి నాని రెడీగా ఉన్నారు, పేర్ని నాని, అంబటి రాంబాబు.
ఇటు వల్లభనేని వంశీ, కొడాలి నాని
మీరు ఎవరిని తీసుకోండి, చెవిరెడ్డి ఆల్రెడీ ఉన్నాడు, మోహిత్ రెడ్డి, అసలు మీరు you name it అన్నట్టుగా ఉందంతే. సో జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఇరుక్కుని ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంకా వాళ్ళని ఆడిస్తున్నాడు చూసారా మీరు? ఇప్పుడు తోలుబొమ్మల ఆట ఆడించేవాడు దారాలు ఇలా పట్టుకుని ఆడిస్తూ ఉంటాడు కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ తోలుబొమ్మల్లాగా ఆడిస్తున్నాడు. వీళ్ళందరూ కూడా చిలక పలుకులు పలుకుతున్నారు. కానీ వాళ్ళకి ఇంకా వాస్తవాలు అర్థం కావట్లేదు. ఈ చిలక పలుకులన్నీ రేపొద్దున ఉండవు, జైల్లో ఊచలు లెక్క పెట్టాలని. ఇంకా వాళ్ళు అమాయకులు అనుకోవాలో, లేదు ఇంకా ఆశలో ఉన్నారో అత్యాశలో ఉన్నారో, మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తాడు 2.0 2029 Jagan ముఖ్యమంత్రి, మేమే మంత్రులం అని అనుకుంటూ ఆ భ్రమలో జగన్మోహన్ రెడ్డి వాగమన్నవన్నీ వాగుతున్నారు, చెప్పమన్న అబద్ధాలన్నీ చెప్తున్నారు. మిగతావన్నీ మీకు తెలుసు.
అంబటి రాంబాబు, రజనీ సైలెంట్ అయిపోయారు. ఎందుకు పార్టీ మారుతున్నారని వార్త అయితే వస్తుంది, అందుకే సైలెంట్ అయిపోయారని, అంటే వైసీపీలో మాట్లాడట్లేదని. ఇప్పుడు రోజా వచ్చింది, మొన్నటి వరకు సైలెంట్గా ఉండి ఇప్పుడు ఎవ్వరు మాట్లాడట్లేదని రోజా వచ్చి ఇప్పుడు మాట్లాడుతుంది మీడియా ముందుకు వచ్చి. ఇటు పేర్ని నాని నిన్న మాట్లాడుతున్నాడు, మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుతున్నాడు పేర్ని నాని.
ఏమంటే ఎప్పుడో జరిగిపోయిందన్నీ ఇంకా మళ్ళీ అవే పట్టుకుని, అంటే గబ్బిలాలు వేలాడతాయి చూడండి, అట్లా వేలాడుతున్నారు వీళ్ళు. అంటే ఇంకా వాళ్ళు చెప్పుకోవటానికి ఏం లేదు, వాళ్ళ హయాంలో ఏం చేశారు అనేదానికి అక్కడ దాఖలాలు లేవు. మీకు చరిత్రలో కొన్ని పుటలు పోతాయన్నమాట. అట్లాగా చెదలు పట్టిన చరిత్ర ఏదైనా ఉంది అంటే 2019-24 మధ్యకాలం అండి. అక్కడ వాళ్ళు చేసింది ఏమీ లేదు, అన్ని అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు. కాబట్టి 2019-24 మధ్య మేము ఇవి చేసాము అని వాళ్ళు ఇవాళ ఘంటాపదంగా చెప్పుకోలేక, కూటమి ఏ మంచి పని చేసినా ఇది మాదే అని ఎండోర్స్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అంతే.
లాస్ట్ రోజా వ్యాఖ్యల్ని మరి పోలీసుల గురించి మీరు ఏం చెప్తారు మరి?
పోలీసులు వెంటనే వాళ్ళు స్పందించాలి, రోజా మీద చర్యలు తీసుకోవాలని అయితే మనం చెప్తాం.
Thank you madam.